వీడియో ఎడిటర్స్ అందరికి కూడా మనకి వెడ్డింగ్ సీజన్ ముందు ఇన్విటేషన్స్ అవసరం పడుతూ ఉంటుంది. మరి బెస్ట్ ఇన్విటేషన్స్ కావాలంటే అందరూ కూడా ఆఫ్టర్ ఎఫెక్ట్స్లో వాడుతుంటారు లేదా ప్రీమియర్ ప్రోలో వాడుతుంటారు. మన దగ్గర బెస్ట్ ఆఫ్టర్ ఎఫెక్ట్స్ ప్రాజెక్ట్స్ ఇప్పుడు ఆల్రెడీ సెవెన్ హండ్రెడ్ ప్లస్, అంటే పాతవి కొత్తవి కలిపి seven hundred plus After Effects projects మీకు అందుబాటులోకి తీసుకొచ్చాం with sixty four G B pen డ్రైవ్తో. దీని cost fourteen ninety nine rupees. ఇది ఎక్స్పోలో మాత్రమే అవైలబుల్. ఎక్స్పో ఎప్పుడైనా ఆలోచిస్తున్నారా? హైదరాబాద్లో మనకు తెలిసిందే జూలై ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది అండ్ ఆగస్టు మూడు, నాలుగు కాకినాడలో. ఈ ఎక్స్పోకి వచ్చిన వారికి మాత్రమే ఆఫర్ అవైలబుల్ ఉంటుంది. ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకోండి, ఈ పాస్ పొందండి. అలాగే ఈ ఆఫర్ కావాలంటే కూడా మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాము. ఆ లింక్ ద్వారా మీకు ఏ ఆఫర్ కావాలి, అందులో ఉండే ఆఫర్స్ మీరు ముందే ప్రీ బుకింగ్ చేసుకుంటే ఒక స్పెషల్ గిఫ్ట్ కూడా మీకు అందుబాటులో ఉంటుంది. కాబట్టి తప్పకుండా గిఫ్ట్ పొందాల్సిన అవసరం ఉంటుంది. మన స్టాల్ నంబర్స్ హైదరాబాద్లో ఎయిటీ నైన్, అలాగే కాకినాడలో ట్వంటీ త్రీ. తప్పకుండా సందర్శించండి. Thank you very much.